సావిత్రాదికల్పానాం మధ్యే
శ్రీ శ్వేతవరాహ కల్పే సారోచో సమతామస రైవత చాక్షుత వైవస్వత సూర్యాగ్ని బ్రహ్మ రుద్ర సవర్ణిక రౌచ్య భౌచ్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే
స్వయంభూ సప్తమే వైవస్వతమన్వంతరే
ఆది మహావిష్ణోర్మత్యాది దశావతారేషు మత్స్యకూర్మవరాహ నారసింహ వామన రామ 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 కృష్ణ బౌద్ధ కలిగీత దశాహ మధ్యే నవమే బుద్ధావతారే.
యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున కల్క్యాఖ్య షట్శకానాం మధ్యే తృతీయే శాలివాహన శకే
శాలివా బ్రహ్మమాన దేవమాన మనుమాన పితృమాన సౌరమాన భావనమాన చాంద్రమాన నక్షత్రమాన మానానాం మధ్యే సప్తమే చాంద్రమానే
బ్రహ్మమాన దేవమాన మనుమాన పితృమాన సౌరమాన ధావనమాన చాంద్రమాన నక్షత్రమాన భూమానానామితి మధ్యే చాంద్రమానే
అస్మిన్ ప్రజాపతి క్షేత్రే
శంఖచక్రగదా ఖడ్గనందఖ్యాది పంచమహాయుధరస్య
చక్రగదా శార్గనందకాఖ్య పంచమహాయుధరస్య
దివ్య రత్న ఖచిత కిరీటహార కేయూర నూపుర మకర కుండల మనోహర ప్రముఖ ప్రస్ఫుటన విభూషితస్య
చరాచరాత్మకస్య
నిఖిల ప్రపంచ నిర్మాణ కపట నాటక సూత్రధారస్య
గర్భస్థానేకకోటి బ్రహ్మాండమండలస్య
లక్ష్మీపతే నారాయణస్య
నాభికమల సముత్పన్నస్య భగవత్కైంకర్య రూపం
భగవదాజ్ఞయా ప్రవర్తమానస్యాస్మిన్ వర్తమాన వ్యవహారిక శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం అద్యవాసరః వాసరస్తు భానువాసరే శుభవాసరే రేవతీ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ.
ఏవం ఇదాని
కళ్యాణ దంపతులందరూ కూడా చేతులు నమస్కారం చేసుకొని మీ యొక్క గోత్రాన్ని, మీ పేరును, మీ ధర్మపత్ని పేరును కళ్యాణ దంపతులందరూ కూడా చేతులు నమస్కారం చేసుకొని మీ గోత్రాన్ని, మీ పేరును, మీ ధర్మపత్ని పేరును, మీ పిల్లల పేరును స్వామివారికి విన్నవించుకోండి. మమ అనాది అవిద్యావాసనయ ప్రవర్తమానే సంసార చక్రే మహతి నానా యోనిషు ఏతత్క్షణ పర్యంతం మధ్యవర్తన కాలే బాల్య యౌవన కౌమార్య వార్ధక్య శుచ అజ్ఞానతః కృతానాం మహాపాలి. కన్యాదాన సంకల్పం చెప్పిస్తాము, అందరూ కూడా చెప్పాలి. మయా సహ దశ పూర్వేష
దశపూర్వేష
దశాపరేష
దశాపరేష
మతువంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరక ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక
మద్వంశానా మాతృవంశానా పితృవంశానా నరకాత్ ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం హరే సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్య
నిత్య నివాస సిద్ధ్యర్థం హరేః సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య ప్రాప్త్యర్థం కృత అగ్నిష్టోమ అతిరాప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం శ్రీ నృసింహస్వామినః పాణిగ్రహణ అధికార సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మ్యాః గోదాదేవ్యాశ్చ సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానం కైంకర్యం అహం కరిష్యే. కన్యా కనక సంపన్న కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యా సాలంకృత సాధ్వీ సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి. ధర్మ కామ అర్థ సిద్ధయే కన్యాదాన సమయే షోడశ మహాదానాది కృత్వా సాలగ్రామదాన అన్నదాన భూదాన వస్త్రదాన గూఢదాన లవణదాన రక్షణధార సంపూర్ణ సాద్గుణ్యార్థం దక్షిణాదానం తుభ్యమహం దదే. ఇప్పటి వరకు మనం కన్యాదాన సంకల్పం చొప్పించుకున్నాం. మనం ఏంటి విశేషం, ఏంటి కన్యాదాన సంకల్పం అంటే, అంటే మీరందరూ కూడా బహుశా చిన్నప్పుడు అందరూ స్కూల్కి వెళ్ళే ఉంటారు కదా. వెళ్ళగానే ఫస్ట్ ఏం చేస్తాం, ఈ రాష్ట్రంలో దేశంలో ప్రేయర్ చేస్తాం, అంటే జాతీయ గీతాలాపన, అంతే కదా, జాతీయ గీతాలాపన చేస్తారు.
అంటే ఈ రాష్ట్రంతో దేశంతో కీర్తి మనం ఒకసారి గుర్తు చేసుకోవడం జాతీయ గీతాలాపన అని అంటాం. మరి ఈ విశ్వం మొత్తానికి కూడా గీతాలాపన ఏంటి అని అంటే ఈ మహాసంకల్పమే ఈ విశ్వం మొత్తానికి కూడా గీతాలాపన. ఎందుకు అనంటే ఇందులో శ్రీమన్నారాయణమూర్తి ఎన్ని అవతారాలు దాల్చాడు, మనకి ఎన్ని పర్వతాలున్నాయి, మనకి ఎన్ని సముద్రాలున్నాయి, మనకి ఎన్ని నదులున్నాయి, ఎంత ఋషి పరంపరతోని మన వంశాలు ఎలా ఉన్నాయి తెలియజేసేటువంటి ఏంటి అని అంటే మహాసంకల్పం. ఇది విశ్వం మొత్తానికి కూడా జాతీయ గీతాలాపన. మరి ఇందులో తెలియజేసినటువంటి మన పూర్వీకులు పాంచరాత్ర ఆగమ శాస్త్రరీత్యా మన పెద్దలు చాలా చక్కగా తెలియ అందించారు. ఏమందించారు దీంట్లో అని అంటే మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరకాదుత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం. అంటే మనకు ఈ కాలంలో ఏవైనా అనుకున్న పనులు సకాలంలో జరగకుండా ఆగిపోయినా, వివాహం అనుకున్న వారికి వారి జరగకుండా ఆగిపోయినా, సంతానం ఆ విధంగా ఆగిపోయినా, ఇతరత్ర ఏదైనా సరే జరగకుండా అక్కడ ఆగినటువంటి ఆగుతే అందరూ కూడా బహుశా నవగ్రహ దోషాలు పరిణామం అనుకొని అవన్నీ చేస్తుంటారు బయట. బహుశా అది ఉండవచ్చు. కానీ ఇది ఎక్కడ ఉంది అని అంటే మన పూర్వీకులు ఎవరైనా కనుక గతించిన ఎడల వారికి సకాలంలో వారికి ఏమి పెట్టకుండా ఉండినట్టయితే కనుక దశ పూర్వేషాం, నాకు పది జన్మలు అటైనా పది జన్మలు ఇటైనా, తల్లి వంశమైనా తండ్రి వంశమైనా ఎవరైనా గతించిన ఎడల పైలోకంలో ఉన్నట్టయితే కనుక సకాలంలో వారి పేరు మీద కనుక ఏమి ఉండకుండా ఉంటే పైన ఉన్నటువంటి వారి ఆత్మఘోషతోటి కింద మన యొక్క స్థితిగతులు అస్తవ్యస్తంగా ఉంటాయి. మరి ఎలా పోవాలి అని అంటే హైందవ సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం ఇలాంటి ఆలయాలకు వచ్చినప్పుడు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకున్నప్పుడు అన్నదాన కైంకర్యం చేసుకోవాలి. ఆ అన్నదాన కైంకర్యం వల్ల ఆ ఏదైతే ఫలితం ఉంటుందో పైన గతించిన వాళ్ళకి ఆ యొక్క పుణ్యం వెళ్ళి కింద మన యొక్క జీవన విధానం స్థితిగతులన్నీ కూడా సక్రమంగా నడుస్తాయి. మరి చాలా గొప్పనైనటువంటిది హైందవ సాంప్రదాయం. ఇందులో మనకు తెలియజేసినటువంటిది అన్నదానం కనుక చేసినట్టయితే కనుక చాలా విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది అని మనకు తెలియజేయడం జరిగింది. కనుక ఈ యొక్క కన్యాదాన సంకల్పంలో మీ అందరితో కూడా సంకల్పం చెప్పించాం. మీ వద్దకు దాసులు వస్తారు. మీరు ఏమైనా కట్టకానుకలు స్వామివారికి వెయ్యాలి అనుకునేటువంటి వారు ఆ కట్టకానుకలు కనుక సమర్పించిన ఎడల అవన్నీ కూడా స్వామివారి మూల ధనాగారానికే ఆ ఉండిలోనే జమ చేయబడతాయి. అదేవిధంగా అన్నదాన కైంకర్యం ఎలా చేసుకోవాలి? చిన్న పిల్లలతోటి ధనం ఇప్పిస్తూ పెద్దల పేరు కనుక రాసిన ఎడల అన్నదాన కైంకర్యం వల్ల సంతుష్టయ్యే పెద్దవాళ్ళు కింద జీవన విధానం సాగుతుందని పాంచరాత్ర ఆగమశాస్త్రంలో తెలియజేయడం జరిగింది. ధర్మకామార్థ సిద్ధయే
హిరణ్యగర్భగర్భవిపీతం వివా
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ తే గురుగం స్మరామి. సావధాన సోమో సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
ధ్యాన
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీలగ్నే
సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ప్రాసాదద్భుత సౌధ మండప మహా సౌవర్ణపీఠోల్లసదు ప్రాకారాంతహేమరత్నరుచిభి భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీనారాయణ ధ్యాన సావధాన.
కచ్చపసూకరో నరమృగో భార్గవో రామో యాదవనాయకో బలరామో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
కపసూకరో నరమృగో కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలరాన్నో భగవాన్ పురాణ పురుష
సావధాన
సావధాన సుముహూర్తే సావధాన.
జాంబవతి సత్యభామ గోపికార్జనేక సౌందర్య సుశోభితస్య
సుశోభితస్య
వారనక్షత్రయో నక్షత్రయో
లగ్నస్య తిథివార నక్షత్ర ముహూర్త
ముహూర్తలగ్నహోరాత్రేకా నవాంశ ద్వాదశాంశ త్రింశదంశకానాం
నిరంతరమనుకూలా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిర్ధారయ ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీనారసింహస్వామి
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య యాదాద్రినాథస్య పంచాత్మకస్వరూపస్య యాదృశితపోబలక్షేత్రస్య భక్తజనహృదయస్య ఆత్రత్రాణపరాయణస్య కలో యాదాద్రినాథస్య శ్రీలక్ష్మీ నృసింహస్వామిన్ తత్కృపయా yadadri క్షేత్రే కామితార్థ నిత్య కళ్యాణ మహోత్సవాంగత్వేన అఖండ భారతావని స్త్రీవర్గాణాం చ మాంగళ్య అభివృద్ధ్యర్థం దీర్ఘ సుమంగళి సౌభాగ్యతానుకూల్యత ఫలసిద్ధ్యర్థం yadadri క్షేత్రే కామితార్థ కళ్యాణ మహోత్సవాంగత్వేన మాంగళ్య ధారణ ఆరాధనాఖ్యం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య మాయేర్వ శ్రీం శ్రీవత్స శ్రీమావాక్య ఉపరి ఓం భూం భూదేవ్యేర్వ భూదేవి మావాక్య ప్రణామ స్వాగత ప్రతిమ స్థాపన అభీకరణ ముద్రాం ప్రదర్శ్య హృదయాయ నమః శిరసే స్వాహ శిఖాయే వజడు కవచాయో నేత్రాభ్యామజడు అస్త్రాయ భటు పద్మముద్ర కలహారముదేరు
శిరసే స్వాహ శిఖాయ కవచాయ నేత్రాభ్యాం అస్త్రాయ ఫట్.
ఓం మాంగళ్యదేవతాభ్యో నమః.
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
పాద్యోపాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఉపచారికేణ స్నానం సమర్పయామి.
తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం చతుష్పదే.
శన్నో అస్తు ద్విపదే. ఓం శాంతి శాంతి శాంతి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అలంకరణార్థం వస్త్రాన్
అర్థం అక్షతాం సమర్పయామి.
హరిద్రాచూర్ణం కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్ప లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితా లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగురుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
శ్రీ విష్ణోత్కమలవాసిని విశ్వమాతః లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
నానావిధ పరిమళ తులసీ పత్ర పుష్పాణి సమర్పయామి. సుపరిమళ ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవే దివ్యే నానాగంధే సుభోజనం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం.
గంధైः సుసంగీతాం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
సాక్షాత్ దీపం సందర్శయామి.
ఓం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతర శుద్ధాచమనీయం యథా పాదాత్ పూతఫలం నివేదయామి.
యథా
ప్రోక్ష్య పరిషిచ్య శోషణదాహ ప్రామణార్థ విశోధ్య సురభిముద్రయామృతీకృత్య గ్రాసముద్రయా నివేదయేత్. ఓం దేవస్య త్వా సవితం ప్రసవే
అశ్వినోర్బాహుభ్యాం పూర్ణాభ్యాం మాతరే.
పూర్ణాస్తాభ్యాం మాతరదే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాపోచనం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి.
పాదో ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి.
సువర్ణమంత్రపుష్పదక్షిణాం సమర్పయామి.
మంగళ నీరాజన దీపం
ఓం
విలాసపల్లవితపాలి సప్తలోకి నిర్వాహకోరకి తదేవ కటాక్షలీల శ్రీరంగహర్మ్యదల మంగళ దీపరేఖ శ్రీరంగరాజమహిషి శ్రియమాశ్రయ గోవింద
నిర్వాహకోటకటనేవ కటాక్షలీల శ్రీరంగహర్మ్యతరమంగళదీపరేఖ శ్రీరంగరాజమహిషే శ్రియయాశ్రయ. గోవింద.
యాదాద్రివాస గోవింద అన్యాధ్యానవాహన భవతు.
మాంగళ్యం తంతునానేన
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి.
ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం.
త్రైలోక్యం మంగళం కురు.
గోవింద
గోవింద
లక్ష్మీ నరసింహస్వామి గోవింద,
గోవింద
యాదాద్రివాస గోవింద.
గోవింద. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. అతశ్రియో అస్య లోకస్థీర్య అదశాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు పుణ్యం వర్ధః పుష్కయోరద్రాక్షణం కామస్య తృప్తిదానందం తస్యాక్షేవాయ ఏహమా మోద ప్రమోదానందః తృప్త్యేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసస్తిష్టమాకూతిం వాచస్తమధీమహి పశూనాం రూపవంతస్య యజశ్రీశ్రయతాత్మయే యదాహమస్య ప్రపంచ శ్రియే పుమాన యదా స్త్రీ తృప్యతి కుటుంబి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాని
ప్రజా మే కామ సమృద్ధ్యతాం.
ప్రియో మే కామ సమృద్ధ్యతాం.
యజ్ఞో మే కామ
ఓం యో వైతామితి బ్రహ్మగ్రంథిపూర్వకాశీర్వచనం కుర్యాత్.
శ్రీశాయ మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవై
వైభవశాలినే
నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య
పురోగమై.
సర్వేష్టపూర్వై
ఆచార్యై సకృదాయాస్తు మంగళ. గోవింద.
యోగానంద నారసింహస్వామి గోవింద. మీ యొక్క కళ్యాణం సుసంపన్నమైంది.
అయ్యా అందరు లేవండి.
ఆ పరద ఒక్కటైతే నిదానంగా
ఫస్ట్ పదేపో ఇద్దరు రండి సార్, ఇద్దరు ఇద్దరు రండి, దంపతులు రండి.
పళ్ళు ఆ రెండు వందలు తీసుకుంటారు పక్క పెట్టేసి లండన్.